ఈ రోజు ఎనిమిదవ రోజు యుద్ధం చెప్పుకుందాం. అసలు ఎనిమిదవ రోజు యుద్ధంలో arjuna డి కొడుకైనటువంటి ఇరావంతుడు ఎలా యుద్ధం చేశాడు, యుద్ధంలో ఎలా చనిపోయాడు, తన కొడుకు చనిపోయిన తర్వాత arjuna డు అసలు నేను యుద్ధం ఎందుకు చేయాలని ఎలా కన్నీళ్లు పెట్టుకున్నాడు, దానికి krishna డు ఏం చేశాడు, అసలు arjuna డి దుఃఖం చూసి bheemudu ఎలా రెచ్చిపోయి duryodhana డి తమ్ముళ్లను చంపాడు, bheemudu రెచ్చిపోవడంతో bheeshmudu ఏం చేశాడు, bheeshmudu చేతిలో చావు దెబ్బతిన్నటువంటి bheemuడిని రక్షించుకోవడం కోసము ద్రౌపది కుమారులైనటువంటి ఉప పాండవులు ఏ విధంగా యుద్ధం చేశారు, అసలు అభిమన్యుడు ఏం చేశాడు, ఘటోత్కచుడు ఏం చేశాడు, ఇంత యుద్ధం జరిగిన తర్వాత duryodhana డు వచ్చి నాకు ఇంకా bheeshmudu వద్దే వద్దు, ఖచ్చితంగా కర్ణుడు యుద్ధంలోకి రావాల్సిందే, యుద్ధరంగంలో కర్ణుడు ఉండి తీరాల్సిందే అనేటువంటి మాట ఎందుకు అనాల్సి వచ్చింది. అసలు ఎనిమిదవ రోజు యుద్ధంలో ఓవరాల్గా ఏం జరిగింది నేను చదువుతూ చెప్తూ ఉంటాను, వినండి. ఎనిమిదవ రోజు యుద్ధం ఉదయాన్నే కౌరవులు ఇంకా ఈ రోజు మనం గెలిచి తీరాల్సిందే అనేటువంటి పట్టుదలతోటి భీష్మసేనాని కూర్మ వ్యూహాన్ని పన్నుతాడు. bheeshmudu కూర్మ వ్యూహాన్ని పన్ని కురుక్షేత్రంలోకి వస్తాడు. ఇది గమనించి dharmaraju ధృష్టద్యుమ్నుడితో అంటాడు, మరి తాత కూర్మ వ్యూహాన్ని పన్ని వచ్చాడు, మనం ఏ వ్యూహాన్ని పన్నుదామని. సో దానికి ధృష్టద్యుమ్నుడు ఆలోచించుకుని శృంగాటక వ్యూహాన్ని పన్నుదామంటారు. సో కూర్మ వ్యూహంతో కౌరవసేన, శృంగాటక వ్యూహంతో పాండవసేన, ఈ ఇద్దరు కూడా కురుక్షేత్ర రణరంగంలోకి అడుగుపెట్టారు. అసలు మామూలుగా ఉండదు యుద్ధం. వస్తూ వస్తూనే రథాలు, గుర్రాలు, శరీర భాగాలు అలా పడి గుట్టలు తెప్పలుగా ఉంటాయి. ఏది ఎవరిదో తెలియదు, ఆహాకారాలు చేస్తుంటారు. ఎవరు అరుస్తున్నారు, ఎవరు సంతోషంతో అరుస్తున్నారు, ఎవరు బాధతో అరుస్తున్నారు, ఎవరు ఏమంటున్నారో ఏమీ అర్థం కానటువంటి ఒక పరిస్థితిలో మొత్తానికైతే ఆ రోజు ఉదయం అంటే ప్రారంభం అవడం అవడమే అంత అద్భుతంగా యుద్ధం అనేది ప్రారంభమవుతుంది. bheeshmudu పాండవ సైన్యాన్ని మొత్తం చీల్చుకుంటూ పాండవ సైన్యాన్ని మొత్తం ఆగం ఆగం చేస్తూ ఆ మధ్యలోకి వచ్చి ఉంటా అంటే శృంగాటక వ్యూహాన్ని మొత్తం చిందర వందర చేస్తూ bheeshmudu తన యుద్ధ నైపుణ్యాన్ని అంతా ప్రదర్శిస్తూ ఉంటాడు. అసలు bheeshmuడిని ఎవరు ఎదిరించలేకపోతారు. అందరూ కూడా అయ్యా బాబోయ్ bheeshmudu వస్తున్నాడంటేనే పాండవులందరూ పారిపోతుంటారు. ఇక అప్పుడు అందరూ వెళ్ళి bheemudu వెనక వస్తా అంటే మిగిలిన రాజులందరూ bheemuడిని రంగంలోకి దింపుతారు. bheemuడికి bheeshmuడికి మధ్య యుద్ధం జరుగుతుంది. అసలు మామూలు యుద్ధం కాదు. bheemuడికి సంబంధించి ఎంత ఎంత అద్భుతమైన యుద్ధం చేస్తాడంటే bheemudu bheeshmudu రథసారథిని చంపేస్తాడు, bheeshmuడి గుర్రాలను చంపేస్తాడు. ఆ రథసారథి గుర్రాలు గుర్రాల్లో ఒక రెండు గుర్రాలు చనిపోవడంతో అసలు అలా అలా ఏం చేయాలో అర్థం కాక సేన అంటే bheeshmuడి యొక్క రథం అలా పరుగులు పెడుతూ ఉంటుంది. సో ఆ పరిస్థితికి తీసుకొస్తాడు. bheemuడేమి యుద్ధ విద్యలు అంటే కేవలం గదా విద్యలోనే కాదు, ధనుర్విద్యలో కూడా అద్భుతంగా చేసి చూపిస్తుంటాడు. ఇలా bheeshmuడిని ఓడించేంత పని bheemudu చేయడంతో వెంటనే సు సునాభుడు రంగంలో దిగుతాడు. సునాభుడు ఎవరో తెలుసా? duryodhana డు తమ్ముళ్ళలో ఒకడు.